Audio Jungle.
మన స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ ఇప్పుడు పుష్ప సినిమా పుణ్యమా అని పాన్ ఇండియా హీరోగా అవతరించాడు. ఈ ఒక్క ప్రాజెక్ట్ కోసమే కొన్ని సంవత్సరాలు ఎంతో డెడికేటెడ్గా పనిచేసి ఇండియన్ బాక్స్ ఆఫీస్నే శాసించే స్థాయికి చేరుకున్నాడు. అంతెందుకు, ఎవ్వరికీ సాధ్యం కాదనుకున్న బాహుబలి 2 రికార్డులను సైతం బద్దలు కొట్టే స్టేజ్కి వెళ్ళిపోయాడు మన అల్లు అర్జున్. అయితే ఈ జర్నీలో అతను తనకు అంది వచ్చిన కొన్ని మంచి మంచి సినిమా ఆఫర్లను చేజేతులారా వదులుకోవాల్సి వచ్చింది. పుష్ప సినిమాకే తాను పూర్తిగా పరిమితం అవ్వడంతో తాను ఒప్పుకున్న కొన్ని ప్రాజెక్టుల నుంచి పక్కకు తప్పుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. అలాంటి సినిమా జాబితాలో వేణు శ్రీరామ్ దర్శకత్వంలో దిల్ రాజు నిర్మాణంలో చేయాల్సిన ఐకాన్ ప్రాజెక్ట్ ఒకటి. ఆ రోజుల్లో ఈ సినిమాను గ్రాండ్గా అనౌన్స్ చేశారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మధ్యలోనే ఆపేశారు. కొన్నాళ్ల తర్వాత ఈ ప్రాజెక్టు మళ్ళీ తెర మీదకు వచ్చింది. కానీ పుష్పకి బన్నీ కమిట్ అవ్వడంతో ఇది మళ్ళీ మూలన పడింది. దీంతో ఇక ఐకాన్ సినిమా ఎప్పటికీ ఉండదని, ఇది తట్టాబుట్టా సర్దేసినట్టే అని అందరూ భావించారు. కానీ ఈ ప్రాజెక్ట్ తప్పకుండా ఉంటుందని, ఇతర హీరోతో ఈ సినిమాకు ప్లాన్ చేస్తున్నామని నిర్మాత దిల్ రాజు వెల్లడించాడు. ఇది ఒక యూనివర్సల్ సబ్జెక్ట్ కావటంతో పాటు హ్యూమన్ ఎమోషన్స్తో కూడిన యాక్షన్ మూవీ కాబట్టి స్టార్ హీరోతో తీస్తామని దిల్ రాజు చెప్పాడు. దీంతో ఆ స్టార్ హీరో ఎవరు, ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ని ఏ హీరోతో దిల్ రాజు చేస్తాడు అని ఇప్పుడు సోషల్ మీడియాలో మాట్లాడుకుంటున్నారు. ఈ నేపథ్యంలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ మరియు mega power star Ram Charan పేర్లు తెర మీదకు వచ్చాయి. ఇది ఒక యూనివర్సల్ సబ్జెక్ట్ కాబట్టి పాన్ ఇండియా స్టేటస్ సాధించిన తారక్, రామ్ చరణ్లలో ఎవరో ఒకరితో చేస్తాడని చర్చించుకుంటున్నారు. అయితే రామ్ చరణ్తోనే ఈ సినిమా తీసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని సినీ విశ్లేషకులు చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ఎన్టీఆర్ చేతిలో 5-6 ప్రాజెక్టులున్నాయి. అతడు ఇప్పుడిప్పుడే ఖాళీ అవకాశాలు అయితే లేవు. కానీ రామ్ చరణ్ వద్ద ప్రస్తుతం రెండే సినిమాలు ఉన్నాయి. పెద్ది తర్వాత మరో పాన్ ఇండియా ప్రాజెక్ట్ చేయనున్నాడు. ఈ రెండు మూవీల తర్వాత చరణ్ వద్ద వేరే సినిమా లేదు కాబట్టి అతనితోనే ఐకాన్ తీసే ఛాన్సులు ఎక్కువగా ఉన్నాయని అంటున్నారు. మరి అన్నీ అనుకున్నట్టు జరిగితే రామ్ చరణ్ ఈ ప్రాజెక్ట్ చేస్తాడా, లేకపోతే మరెవరైనా రంగంలోకి దిగుతారా? Let's wait and see.
Audio Jungle.